ఈ రోజున దాదాపు ముప్పై మంది పైన అనారోగ్యాన్ని బారిన పడి ఆసుపత్రి బిల్లులు కట్టుకొని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముప్పై లక్షల పైచీలకు మంజూరు చేయడం జరిగింది. దీనికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పటిదాకా మన నియోజకవర్గంలో ఒక కోటి అరవై ఆరు లక్షల పైచీలకు డబ్బులు మంజూరు చేయడం జరిగింది ఈ పదిహేను నెలల కాలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా. గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా జరిగినటువంటి దాఖలాలు లేవు నియోజకవర్గంలో. ఒకవైపున సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నారు, ఒకవైపున పిల్లలకు చదువుకోవడానికి తల్లికి వందనం పేరు మీద డబ్బులు ఇస్తూ ఉన్నారు, అన్నదాతలకు అండగా నిలబడుతూ అన్నదాత సుఖీభవ కింద కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఏడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వేల రూపాయలతో కలిపి మొదటి విడతగా. అంతే స్థాయిలో ఆర్డీఎస్ ద్వారా కూడా పనులు వేగవంతమైనాయి. గ్రామీణ ప్రాంతంలో అగ్రికల్చర్ పవర్ కనెక్షన్ కానీ ఇతరత్ర లో వోల్టేజ్ సమస్యలు లేనటువంటి పరిస్థితులు కానీ కల్పించేటువంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. మూడోది మెగా డిఎస్సి పరీక్ష పూర్తయి ఈ రోజున తుది జాబితా కూడా విడుదల చేయడం జరిగింది ఇచ్చినటువంటి మాట మేరకు. అంతేకాకుండా హంద్రీనీవా ద్వారా